అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పత్రికల్లో వచ్చిన ప్రధానమైన వార్తాంశాలు ఈరోజు నేను వేరే మొబైల్లో న్యూస్ పేపర్స్ ఓపెన్ చేసి చెప్తాను. ఈ ఒక్క రోజుకి అడ్జస్ట్ అవ్వండి, అప్పుడప్పుడు తప్పట్లేదు. నేను హైదరాబాద్లో ఉన్నాను. సో ఎమర్జెన్సీ పని ఉండి నిన్న సాయంత్రం బయలుదేరి వచ్చాను అనమాట. మళ్ళీ ఈరోజు వెళ్ళిపోతాను, మధ్యాహ్నం వెళ్ళిపోతాను. సో మీకు రెండు కీలకమైన అంశాలు బ్యానర్లో వచ్చాయి. ఈవెన్ ఆంధ్రజ్యోతిలో కావచ్చు, ఈనాడులో కావచ్చు. సాక్షిలో మెగా డిఎస్సి మీద ఒక వార్త వచ్చింది. ఫస్ట్ ఈనాడులో చూసుకుంటే, ఈనాడు ఆంధ్రజ్యోతిలో చూసుకుంటే జనసేన పార్టీ వరుసగా మూడు రోజుల పాటు మీటింగ్ పెట్టారు కదా. సో నిన్న విశాఖపట్నంలో జరిగిన మూడో రోజు మీటింగ్లో కార్యకర్తలు భారీ స్థాయిలో దాదాపుగా వేలాది మందిగా హాజరయ్యారు. వాళ్ళలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన కీలకమైన అంశం ఏంటంటే, పార్టీ కోసం, పార్టీ కార్యకర్తల కోసం త్రిశూల వ్యూహాన్ని తీసుకొస్తున్నాము. కార్యకర్తలకు గుర్తింపు, భద్రత, నాయకత్వం ఈ మూడు కూడా ఖచ్చితంగా కల్పిస్తాం. కార్యకర్తలను గుర్తిస్తాం, కష్టపడే వాళ్ళని, అలాగే వాళ్ళకి భద్రత కల్పిస్తాం, అలాగే వాళ్ళలో కొత్త నాయకత్వాన్ని రూపొందించి నాయకత్వాన్ని ఎంకరేజ్ చేస్తాం. ఇది త్రిశూల వ్యూహం. దసరా తర్వాత దీనికి సంబంధించిన కార్యాచరణ నేను ప్రకటిస్తాను అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారనమాట. సో జనసేన కోసం నిస్వార్థంగా కష్టపడే ప్రతి కార్యకర్తకు గుర్తింపు, భవిష్యత్ తరాలకు బలమైన నాయకత్వం, నిరంతరం పార్టీ కోసం పనిచేసే వారి భద్రత అనే మూడు అంశాలు ప్రాతిపదికన త్రిశూల వ్యూహం రూపొందిస్తాం. దీన్ని దసరా తర్వాత నుంచి అమలు చేసేలా పకడ్బందీ ప్రణాళికను సిద్ధం చేస్తున్నాం అని ఆ పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటించారు. శక్తి, ధర్మం, రహస్యాలకు ప్రతీకగా నిలిచే పరమశివుడి త్రిశూలంలో తరహా ప్రతి క్రియాశీలక సభ్యుడికి జనసేన పార్టీ గుర్తింపు, నాయకత్వం, భద్రత కల్పిస్తుందన్నారు. త్రిశూల్ ద్వారా జనసేనలో సరికొత్త అధ్యాయం మొదలుకోనుందన్నారు. ఇందుకోసం ఒక రోడ్ మ్యాప్ సిద్ధం చేశామని చెప్పారు. శనివారం సాయంత్రం విశాఖలో జరిగిన కార్యకర్తలతో సేనతో సేనాని కార్యక్రమంలో భాగంగా ఆయన మాట్లాడారు. ఈ మీటింగ్లో సాధారణ కార్యకర్తలకు, వీర మహిళలకు పెద్దపీట వేశారు. కార్యకర్తల చేత చాలాసేపు చాలా అంశాలు మాట్లాడించారు. అలాగే వీర మహిళల చేత కూడా అనేక అంశాలు మాట్లాడించారు. రాష్ట్రంలో పార్టీ పార్టీకి సంబంధించి, పార్టీ భవిష్యత్తుకు సంబంధించి, ప్రణాళికలకు సంబంధించి, పరిపాలనకు సంబంధించి సూచనలు, సలహాలు, ఈవెన్ విమర్శలు కూడా పవన్ కళ్యాణ్ గారు యాక్సెప్ట్ చేశారనమాట. సో దాన్ని ఈనాడులో బ్యానర్లో వేశారు. ఈవెన్ ఆంధ్రజ్యోతిలో కూడా జన సైనికుల కోసం త్రిశూల్, గుర్తింపు, నాయకత్వం, భద్రత, దసరా తర్వాత నాయకులకు శిక్షణ, పనిచేసే వారినే బాధ్యులుగా తీసుకుంటాం, పదేళ్ల సమయం ఇవ్వండి నాకు, దేశ పునర్నిర్మాణ నేతలుగా మారుస్తా, మండల స్థాయి నుంచి పార్టీని పర్యవేక్షిస్తా, ప్రతిరోజు నాలుగు గంటలు కేటాయిస్తా, సినిమాల్లో హీరో అయినా లోపల రగిలే అగ్నిగుండం ఉంది, కూటమిలో కోపతాపాలు వద్దు, మేము వచ్చాక చాలానే చేశాం, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాం, పోలవరానికి వేల కోట్లు తెచ్చాం, అరవై ఏడు లక్షల మంది తల్లులకు ఆర్థిక సాయం, దీపం టూ కింద ఉచితంగా కోటి సిలిండర్లు, బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, పంచాయతీల్లో నాలుగు వేల కిలోమీటర్ల సీసీ రోడ్లు, ఒకటి పాయింట్ ఇరవై లక్ష కోట్ల మందికి తాగునీరు అందించాం అని పవన్ కళ్యాణ్ గారు చెప్పిన అంశాలను ఈవెన్ ఆంధ్రజ్యోతిలో కూడా బ్యానర్లో వేశారు.
తర్వాత ఇటు చంద్రబాబు నాయుడు గారు నిన్న కుప్పం నియోజకవర్గానికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ హంద్రనేవా అంటే కృష్ణా జలాలు కుప్పం నియోజకవర్గానికి వచ్చాయి కదా, అక్కడ జలహారతి పూజలు నిర్వహించారనమాట. సో దానిలో భాగంగా ఆయన మా ధ్యేయం రతనాల సీమ. ఇక్కడ మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి, అటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు నా అనట్లా మా అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా మేము ఉన్నంతకాలం రాష్ట్రం బాగుంటుంది, మేము కలిసే ఉంటాం, మేము అనే మేము వచ్చాక అలా చేసాం ఇలా చేసాం. ఈవెన్ చంద్రబాబు గారు కూడా మా ధ్యేయం రతనాల సీమ, మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు. సో వాళ్ళిద్దరి మధ్య అంత సఖ్యత అంత ఐక్యత ఉందన్నమాట. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హంద్రినేవా సుజల స్రవంతికి భూమి పూజ చేశారు. ఇప్పుడు చివరి పాయింట్కు నీరు తీసుకొచ్చాం. రక్తపాతం సృష్టించాలని వైకాపా చూస్తోంది. అబద్ధాలు చెప్పడంలో ఆ పార్టీ దిట్ట. కుప్పంలో రప్పా రప్పా రాజకీయం చేయాలనుకున్నారు. పులివెందుల ఒంటిమిట్టలో ప్రజలే రప్పా రప్పా చేశారు. కుప్పం బహిరంగ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యలు. రాయలసీమలో ముఠా తగాదాలు ఫ్యాక్షన్ను అంతం చేసిన ఘనత తెలుగుదేశానికే దక్కిందని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. ఈ ప్రాంతంలో రక్తపాతం సృష్టించాలనేది వైకాపా ఆలోచనని, నీళ్లు తీసుకొచ్చి ఒకప్పటి రతనాల సీమగా మార్చాలనేది తమ ధ్యేయమని ఆయన తెలిపారు. కుప్పంలో రెండు రోజుల పర్యటనకు వచ్చిన ముఖ్యమంత్రి శనివారం పరమసముద్రం చెరువు సమీపంలో కుప్పం ఉపకాలువలోని కృష్ణా జలాలకు జలహారతి ఇచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నంద్యాల జిల్లాలోని మాల్యాల ఎత్తిపోతల పథకం నుంచి ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణించి కృష్ణమ్మ కుప్పానికి చేరుకుందని చంద్రబాబు ఆనందం వ్యక్తం చేశారు. ఫోటో ఎగ్జిబిషన్ పరిశీలించి కాలువ విస్తరణ లైనింగ్ పైలాన్ ఆవిష్కరించారు. అంతకుముందు శాంతిపురం మండలం శివపురంలో స్వగృహం నుంచి ఆర్టీసీ బస్సులో మహిళలు ప్రయాణికులతో కలిసి బయలుదేరి పరమసముద్రం వద్దకు ఆయన చేరుకున్నారు. ఇలా చంద్రబాబు నాయుడు గారు కుప్పం పర్యటనలో జలహారతి ఇచ్చిన అంశాన్ని కూడా ఈనాడులో హైలైట్ చేశారు. ఈవెన్ ఆంధ్రజ్యోతిలో కూడా అదే బ్యానర్, ప్రతి చెరువు నింపుతాం, సీమ అభివృద్ధికి బ్లూ ప్రింట్, రతనాల సీమగా మారుస్తానని ముందే చెప్పా సీఎం. ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా నా సంకల్పాన్ని అడ్డుకోలేరు. ఏ పని కావాలన్నా వెంకన్నపై భారమేసి బుల్లెట్లా దూసుకెళ్తా. పోలవరం బనకచర్ల ప్రాజెక్టులో పూర్తి, వంశధార పెన్న అనుసంధానం నా జీవితాశయం. పోలవరం అంటే ఒప్పుకోవచ్చు, బనకచర్ల పూర్తి అంటే ఎట్లా? బనకచర్ల ఇంకా స్టార్టింగ్లోనే అడ్డంకులు ఏర్పడుతున్నాయి, కేంద్రంలో ఏమో ఒక వివాదం ఉంది, తెలంగాణ వాళ్ళు వివాదాలు సృష్టిస్తున్నారు. సరే, ఎనీవే చంద్రబాబు గారు మాట్లాడిన అంశాలు కూడా మనం చూడొచ్చు. తర్వాత ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఆర్కే గారి కొత్త పోలిక ఏంటంటే, ఎమ్మెల్యేలు వసూలు రాజాలని తెలుగుదేశం పార్టీ అండ్ కూటమి ఎమ్మెల్యేల్లో జరుగుతున్న అవినీతి మీద, క్షేత్రస్థాయిలో జరుగుతున్న అవినీతి మీద ఆయన రాశారు. ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారం కోసం కృషి చేయాల్సిన శాసనసభ్యులే ఇప్పుడు ప్రజల పాలిట సమస్యగా మారుతున్నారు. కొందరు శాసనసభ్యులు లేని అధికారాలను సంక్రమింపజేసుకుని నియోజకవర్గాలలో ప్రజలు గాలి పీల్చుకోవాలన్న తన అనుమతి తప్పనిసరి అన్నట్టు వ్యవహరిస్తున్నారు.
ఎన్నికల్లో విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు చేయడం, గెలిచిన వారు తిరిగి ఆ డబ్బు రాబెట్టుకోవడానికి తిరగబడడం అనేది ఒక విషవలయంగా మారింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక శాసనసభ్యులకు పట్టపగ్గాలు లేకుండా పోయాయి, వ్యవస్థలంటే భయం లేకుండా పోయింది. మీరు అందిన కాడికి దోచుకోండి, నన్ను మాత్రం ఏమీ అడగండి అంటూ శాసనసభ్యులకు జగన్ రెడ్డి లైసెన్స్ ఇచ్చేశారు. జగన్ రెడ్డి హయాంలో శాసనసభ్యులు అనుసరించిన ధోరణినే కొందరు కూటమి ఎమ్మెల్యేలు ఇప్పుడు ఆదర్శంగా తీసుకుంటున్నారు. విచిత్రం ఏమిటంటే శాసనసభకు తొలిసారిగా ఎన్నికైన వారు, కొత్తగా రాజకీయ అరంగేట్రం చేసిన రాజకీయ కుటుంబాల వారసులు ఇటువంటి అరాచకాలకు అధికంగా పాల్పడుతున్నారు అనేది వాస్తవం. ఫస్ట్ టైం ఎమ్మెల్యేలే తెలుగుదేశం పార్టీలో దాదాపుగా నలభై రెండు నలభై ఐదు మంది ఎమ్మెల్యేలు విచ్చలవిడిగా బరితెగించి అసంతృప్తి మూట కట్టుకుంటే వాళ్ళల్లో సుమారుగా ముప్పై ఐదు మంది ఫస్ట్ టైం ఎన్నికైన వాళ్ళే ఉన్నారు తెలుసా. కూటమి ఎమ్మెల్యేల పోకడల గురించిన సమాచారం ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి కూడా వెళ్తోంది. అయినా వారిని ఆయన కట్టడి చేయలేకపోతున్నారు. బరి తెగించిన ఎమ్మెల్యేలను సందర్భం వచ్చినప్పుడల్లా హెచ్చరిస్తూనే ఉన్నారు, అయినా వారిలో మార్పు లేదు అని ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు తన కొత్త పలుకులో ఎమ్మెల్యేల వ్యవహార శైలి మీద గట్టిగానే రాశారు. ఇక ఏడేళ్ల తర్వాత చైనాలో అడుగిడిన మోదీ నేడు జిన్పింగ్తో కీలక చర్చలు, జపాన్తో ముగిసిన పర్య జపాన్లో ముగిసిన పర్యటన, బుల్లెట్ రైల్లో దేశాధినేతతో ముచ్చట్లు. సో నరేంద్ర మోదీ గారు ఏడు సంవత్సరాల తర్వాత చివరిగా ఆయన రెండు వేల పద్దెనిమిదిలో చైనా వెళ్ళారు, మళ్ళీ ఏడేళ్ల తర్వాత ఇప్పుడు వెళ్ళారు. ఏడేళ్లలో చైనాకి మనకి మధ్య చిన్నపాటి ఉద్రిక్త వాతావరణాలు అక్కడక్కడ నెలకొన్నాయి. సో వాటన్నింటిని పరిష్ పరిష్కరించుకుంటూ ఇప్పుడు అమెరికా మనకు ఒక అవకాశం ఇచ్చింది. అమెరికా చైనా మీద, ఇండియా మీద, రష్యా రష్యా మీద కక్ష సాధిస్తోంది. ఇండియా మీద అయితే సుంకాలు బాగా పెంచింది, ఈవెన్ చైనా మీద కూడా సుంకాలు ఎక్కువ ఉన్నాయి. రష్యాని ఏకాకిగా చేయాలని చూస్తోంది. సో ఇప్పుడు ఈ మూడు దేశాలు ఏకమయ్యి ప్రపంచ ఆర్థికాన్ని తమ గుప్పిట్లో పెట్టుకోవాలని చూస్తున్నాయి. సో దానిలో భాగంగానే నరేంద్ర మోదీ గారు, జిన్పింగ్ అండ్ వ్లాదిమిర్ పుతిన్ ముగ్గురు కూడా కలిసి పావులు కదుపుతున్నారు అనుకోవచ్చు. ఇది ఒక మంచి సందర్భం. తర్వాత అది రాశారు. తర్వాత ఆంధ్రావనికి ఇంధన గని, సౌర పవన విద్యుత్తో గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి, కర్బన ఉద్గారాలకు చెక్కు, వాతావరణంలో ఆక్సిజన్ పెరుగుదల. గ్రీన్ హైడ్రోజన్ కర్బన ఉద్గారాలు లేని పర్యావరణ ఇంధనం విద్యుత్, వాహన, వ్యవసాయ, పారిశ్రామిక రంగాల్లో ఇప్పుడు ఒక గేమ్ చేంజర్. ఈ రంగంలో భారీ ఎత్తున పెట్టుబడులకు వివిధ సంస్థలు ముందుకొస్తున్నాయి. ఇప్పటికే రెండున్నర లక్షల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు కుదిరాయి, పనులు జరుగుతున్నాయని. అసలు ఆంధ్రప్రదేశ్లో సౌర విద్యుత్తో గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేస్తున్నారు, కర్బన ఉద్గారాలు బయటకు వదలకుండా కూడా చర్యలు తీసుకుంటున్నారు అనేటట్టు ఒక వార్త రాశారు. ఈనాడులో ఉన్న అవకాశాలను రాశారు. తర్వాత ఫిబ్రవరిలోనే ఇంటర్ పరీక్షలు ఉంటాయంటండి. రోజుకు ఒక సబ్జెక్టు పైన పరీక్ష, మొదట సైన్స్ గ్రూప్ వారికి, ఆ తర్వాత భాషా సబ్జెక్టులు, చివరిలో ఆర్ట్స్ వారికి పరీక్షలు ఉంటాయని ఇంటర్ పరీక్షలకు సంబంధించి ఒకటి రాసుకొచ్చారు.
తర్వాత అధ్యయన కేంద్రం మార్గదర్శకం కావాలి. తెలుగు భాష సేవకులకు పురస్కారాలు ఇచ్చేలా ఐదు లక్షల విరాళం, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు. ఎస్, తెలుగు భాష విషయంలో వెంకయ్య నాయుడు లాంటి పెద్దవాళ్ళు సూ చెప్పిన సూచనలు పాటించాలి. సో తెలుగు భాష మాట్లా అంటే తెలుగు మాట్లాడడం నామోషిగా కొంతమంది ఫీల్ అవుతున్నారు. అంతెందుకు తెలుగులో చాట్ చేయడం కూడా నామోషిగా కొంతమంది ఫీల్ అవుతారు. ఎవరికైనా మెసేజ్ పెట్టాలంటే అచ్చమైన తెలుగులో పెట్టి చూడండి ఎంత బాగుంటుందో. వాట్సాప్లో ఈవెన్ ఎస్ఎంఎస్లో కూడా అచ్చమైన తెలుగు వాడండి, ఎలాగ స్మార్ట్ ఫోన్లే కదా. సో అచ్చమైన తెలుగులో మాట్లాడి చూడండి ఎంత బాగుంటుందో ఆ రోజు. అదేం నామోషి కాదు. ఇంకా దుష్ప్రచారాలు తిప్పికొట్టాలి. జనసేన శ్రేణులకు నాదెండ్ల మనోహర్ గారు పిలుపునిచ్చారు. వైసీపీ వాళ్ళు ఎక్కువగా ఫేక్ రాజకీయాలు చేస్తారు, ఫేక్ ప్రచారాలు చేస్తారు, అటువంటి దుష్ప్రచారాలను మీరు ఎప్పటికప్పుడు తిప్పికొట్టండి అని పవన్ కళ్యాణ్ గారు అండ్ నాదెండ్ల మనోహర్ గారు జనసేన పార్టీ శ్రేణులకు మరీ మరీ చెప్పారు. ఇక బుడమేరు ముప్పునకు అడ్డుకట్ట, ఆ విపత్తుకు నేటితో ఏడాది అని గతేడాది ఇదే టైంకి బుడమేరు వాగు పొంగి పొర్లి విజయవాడ నగరంలో చాలా భాగాన్ని ముంచెత్తింది. సో ఈ సంవత్సరం కూడా యాక్చువల్లీ బుడమేరుకు నీళ్లు బాగానే వచ్చాయి, కృష్ణానదికి కూడా నీళ్లు బాగానే వచ్చాయి, బుడమేరు ప్రారంభం మైలవరంలో కొండల్లో నీళ్లు బాగానే వచ్చాయి. కానీ ఈ సంవత్సరం ఏం చేశారంటే అడ్డుకట్ట వేశారు. గండ్లు లాస్ట్ ఇయర్ ఎక్కడెక్కడ గండ్లు పడ్డాయో అలాగే ఇంకా ఎక్కడెక్కడ గండ్లు పడే అవకాశం ఉందో ముందుగానే పరిశీలించి గట్లు పటిష్టం చేసి గండ్లు పూడ్చి శాశ్వతంగా రక్షణ గోడ కట్టారనమాట. అందుకని ఇప్పుడు బుడమేరు పొంగి పొరలేదు, వాటర్ విజయవాడ మీదకి రాలేదు, ఒక పెద్ద ప్రమాదం తప్పింది అనుకోవచ్చు. చూడండి, కృష్ణానదికి ఎలాగైతే రిటైనింగ్ వాల్ ఉందో, రక్షణ గోడ ఉందో, బుడమేరుకు కూడా అక్కడక్కడ రిటైనింగ్ వాల్ కట్టారు. అది బాగా యూజ్ అయింది. ఇక సూపర్ సిక్స్ సూపర్ హిట్ నెల్లూరులో నినదించిన మహిళలు పింఛన్లు పెంచి సీఎం నుంచి మంచి మనసు చాటుకున్నారు మంత్రి నారాయణ. బా నారాయణ గారి నియోజకవర్గంలో ఏం చేసినా రాష్ట్రంలో ఈనాడులో రాష్ట్ర పేజీలో రాస్తారు, మెయిన్ పేజీలో రాస్తారు. ఇతర నియో ఇతర మంత్రులు వాళ్ళ నియోజకవర్గాల్లో ఏం చేసినా రాయరు. కానీ నారాయణ గారు మాత్రం వాళ్ళ నియోజకవర్గంలో ఏం చేసినా స్టేట్ పేజీలో వస్తుంది. అదనమాట మీడియా మేనేజ్మెంట్. ఇక ముగిసిన Aruna police custody. So Nidigunta Aruna police custody మూడు రోజుల పాటు జరిగింది. సో ముగిసింది. పోలీసులు మళ్ళీ కస్టడీలోకి అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఆమెను ఏం అడుగుతున్నా నాకేం తెలియదు, నాకు సంబంధం లేదు, నాకెవరో తెలియదు, ఈ పాటి నేను శ్రీకాంత్ పెళ్లి చేసుకుని హాయిగా ఉండేవాళ్ళం, మీరు నన్ను నాకు లేనిపోనివన్నీ చిత్రీకరిస్తున్నారు, లేడీ డాన్ లేడీ డాన్ అంటున్నారు, నేను అంత సీన్ లేదు, నాకు అంత సీన్ లేదు, మా చెల్లి ఒక జాబ్ చేస్తుంది, నెలకు లక్షన్నర జీతం వస్తుంది, నాకు ఒక అరెకరం పొలం మా నాన్న ఇచ్చారు, అదే నా వ్యవసాయ అదే నాకు ఆదాయ మార్గాలు తప్ప ఇంకేమీ లేవు, నన్ను వదిలేయండి అని చెప్పి ఆమె ఏమీ చెప్పలేదు. కానీ ఆమె ఫోన్లో ఉండాల్సిన రహస్యాలన్నీ ఉన్నాయి, వాటన్నింటినీ కూడా పోలీసులు ఛేదించే ప్రయత్నంలో ఉన్నారు. ఇక వరద బాధితులకు సినీ నటుడు బాలకృష్ణ ఆపన్నహస్తం, తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్కు యాభై లక్షల విరాళం, Chevireddy bail petition dismiss. Chevireddy Bhaskar Reddy గారు వేసిన బెయిల్ పిటిషన్ని కోర్టు డిస్మిస్ చేసింది.
ఇక ఇంకా సరే నేషనల్ అంశాలు మళ్ళీ చూద్దాం. సాక్షికి వెళ్దామండి ఒకసారి. సాక్షిలో చూసుకుంటే ప్రతిభకు పాతర మెగా డిఎస్సిలో మెరిట్ ఉన్న కాల్ లెటర్లు పంపిన సర్కారు, పలు కేటగిరీలో అభ్యర్థుల ఆందోళన అని ఒక వార్త రాశారు. నాకేమీ అనిపించట్లేదు, సాక్షి వాళ్ళు లేనిపోని అన్నీ రెచ్చగొట్టేలా రాస్తున్నారు తప్ప నిజంగా మెరిట్ లిస్టులో ఉన్న వాళ్ళకి కాల్ లెటర్లు రాకపోతే ఊరుకుంటారా వాళ్ళు? చేతికొచ్చిన ఉద్యోగం పోయింది రా అనే క్వశ్చన్ మార్కులో పెడితే ఊరుకుంటారా? ఓన్లీ సాక్షికే ఎందుకు తెలుస్తుంది, మిగిలిన వాళ్ళకి తెలియకుండా ఉంటుందా? సోషల్ మీడియా గ్రూపుల్లో రాకుండా ఉంటుందా? ఓన్లీ సాక్షి వాళ్ళే లేనిపోని అన్నీ కల్పించి రాస్తున్నారు. అంటే మెగా డిఎస్సి అనే ఒక పెద్ద ప్రక్రియ ప్రభుత్వం సక్సెస్ చేసింది కాబట్టి, గత ప్రభుత్వం చేయలేదు కాబట్టి దీని మీద విషం చిమ్మడానికి, దీని దీనిలో అభ్యర్థులను రెచ్చగొట్టడానికి, ఉద్యోగాలు రాని వాళ్ళని ఉసిగొల్పడానికి ప్రభుత్వం ఇలా చేస్తుంది అనుకోవచ్చు. ఈపీటీ అవసరం లేకున్నా ఉండాల్సిందేనని మెలిక, స్పెషల్ టీచర్ పోస్టుల భర్తీల గందరగోళం, తక్కువ మార్కులు వచ్చిన వారికి తొలుత కాల్ లెటర్లు, నిబంధనల ప్రకారం కాకుండా ఇష్టారాజ్యంగా నిర్వహణ, నియామక ప్రక్రియలో అడుగడుగున అవకతవకలు, కనిపించిన పారదర్శకత, ఆందోళనలో మెరిట్ అభ్యర్థులు అని ఒక వార్త రాశారు. సో దీనిలో ఏదో ఒక నలుగురు, ఇదిగోండి ఒక నలుగురు ఉన్నారు ఆ ఫోటోలో, మీకు మేబీ కనిపిస్తున్నారో లేదో. నిజానికి స్క్రీన్ మీద కానీ ల్యాప్టాప్ మీద కానీ చేయాలి ఈ వార్త. నేను ఎందుకో బయటకు వచ్చినప్పుడు ల్యాప్టాప్ మనది రిపేర్ వచ్చిందనమాట. సో అది ఇంట్లో పెట్టేశాను. సో ఈ ఒక్కరోజుకి తప్పదులే, మళ్ళీ వెళ్ళిపోతా. ఇక ఒక నలుగురు ఉన్నది ఫోటో తీసి ఆందోళన వ్యక్తం చేస్తున్నారని రాశారు. తర్వాత ట్రంప్ టారిఫ్లు అక్రమం, అమెరికా అప్పీళ్ల కోర్టు సంచలన తీర్పు, ట్రంప్కు శరాఘాతం, యుఎస్ సుప్రీంకోర్టులో సవాల్ చేయనున్న ట్రంప్ సర్కారు. ట్రంప్కి ఏమైంది, మరణించారంటూ వదంతులు, ఇంటర్నెట్లో ట్రెండింగ్, వైట్ హౌస్ అనుమానాస్పద మౌనం, కొన్నాళ్లుగా ఆరోగ్యం అంతంతే, గద్దెనెక్కేందుకు సిద్ధమన్న వ్యాన్స్, నాటి నుంచి మరిన్ని ఊహాగానాలు. డొనాల్డ్ ట్రంప్కి ఏమైంది, తాత పాపం ఈ మహా అయితే పిచ్చెక్కితే పిచ్చెక్కాలి తప్ప ఆయనకే భేషుగ్గానే ఉంటాడులే. సో అయితే ఆయన ఆరోగ్యం ఏదో క్షీణించింది అనే వార్తలు అయితే కొన్ని వస్తున్నాయి. వైట్ హౌస్ నుంచి అధికారిక సమాచారం ఏమీ రాలేదు. అయితే ఉపాధ్యక్షుడిగా ఉన్న, వైస్ ప్రెసిడెంట్గా ఉన్న వ్యాన్స్ మాత్రం నేను అధ్యక్షుడు అవడానికి సిద్ధంగా ఉన్నాను అని ఒక ప్రకటన చేయడంతో ట్రంప్కి ఏమైనా అయిందేమో అనుకుంటున్నారు. తర్వాత ఇక చంద్రబాబు వెన్నుపోటు వెన్నుపోటుకు థర్టీ ఇయర్స్, పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన మామ ఎన్టీఆర్ను పదవీచ్యుతుణ్ణి చేసిన సీఎం చేసి సీఎం పీఠంలో లాక్కున్న చంద్రబాబు. అది వెన్నుపోటు కాదు, అప్పుడు అవసరం, పరిస్థితి అలా తీసుకొచ్చింది అని చంద్రబాబు గారు ఎన్నోసార్లు చెప్పారు.
చూడండి, మొన్న మైసభలో ఒక డైలాగ్ ఉంటుంది కదా, నువ్వు ఇప్పుడు ఏం చేసినా సరే దీన్ని వెన్నుపోటుగా నా రాజకీయం కోసం నేను వాడుకుంటానని అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాత్ర చెప్పిన డైలాగ్ ఒకటి మయసభ ఓటీటీలో చూపించారు. సేమ్ అదే ఇది. నిజానికి అది వెన్నుపోటు కాదు. ఆ రోజు లక్ష్మీపార్వతి గారికి అధికారం వెళ్తుండటంతో, ఆమె అనధికార పెత్తనం చేస్తుండటంతో, ఎమ్మెల్యేలను శాసిస్తూ అధికారులను శాసిస్తూ అనేక అక్రమాలు తెరచాటం చేస్తుండటంతో ఎన్టీఆర్ గారికి అవన్నీ చెప్పినా ఎన్టీఆర్ గారు పట్టించుకోకపోవడంతో ఆయన ఒక మాయలో మత్తులో ఉన్నారని కుటుంబ సభ్యులందరూ కలిపి తీసుకున్న నిర్ణయం ఇది. ఎన్టీఆర్ గారి కుమారులు, కుమార్తెలు, అల్లుళ్ళు అందరూ కలిపి తీసుకున్న నిర్ణయం ఇది. పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా తీసుకున్న నిర్ణయం ఇది. సో దీన్ని వెన్నుపోటు, ఆ పార్టీ అంతర్గత వ్యవహారాన్ని రాజకీయ ప్రత్యర్థులు వెన్నుపోటుగా చిత్రీకరించి ఇప్పటికీ రాస్తున్నారు. ముప్పై సంవత్సరాలైనా వెన్నుపోటు వెన్నుపోటు అని రాస్తున్నారంటే చూసుకోండి. నిజంగా ఆయన వెన్ను అది వెన్నుపోటు అని ప్రజలు నమ్మితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మళ్ళీ చంద్రబాబు గారిని ఎందుకు సీఎం చేస్తారు చెప్పండి? <laughs> సో వీళ్ళంతే. ఇక సీఎం సభకు రానంటే కుదరదు, చంద్రబాబు సభకు రావాలంటూ మహిళా సంఘాలకు అధికారుల బెదిరింపు, ప్రతి గ్రూప్ నుంచి పది మంది రావాల్సిందేనంటూ వాయిస్ మెసేజ్లు, రాని వారి పేర్లు రాసిచ్చేస్తామనడంతో మహిళలు బెంబేలు. ఓర్ని మీరే చెప్పాలి, మీరే రాయాలి ఈ వార్త. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి మీటింగులు పెడితే విద్యార్థులను తీసుకెళ్లారా, అంగన్వాడీలను తీసుకెళ్లారా, ఆయాలను తీసుకెళ్లారా, ఆశాలను తీసుకెళ్లారా, మహిళా సంఘాలను తీసుకెళ్లారా? మీరే ఈ వార్తలు రాయాలి. ఓర్ని అంకమ్మ. ఇటువంటి వార్తలు అప్పుడప్పుడు కొత్తగా ఉంటాయి. నిజానికి సీఎం మీటింగ్ అవుతున్నప్పుడు డ్వాక్రా మహిళలను తీసుకువెళ్ళడం అనేది ఎప్పటి నుంచో రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పటి నుంచి వస్తూనే ఉంది. రాజశేఖర రెడ్డి గారు, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, తర్వాత చంద్రబాబు గారు, తర్వాత జగన్ గారు, ఆ తర్వాత చంద్రబాబు గారు వస్తూనే ఉంది. మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు నోనో ఓన్లీ డ్వాక్రా సంఘాల వాళ్ళు అయితే జనం తక్కువ కనిపిస్తారు, సో మీరు వాలంటీర్లను తీసుకురండి, సంక్షేమ పథకాల లబ్ధిదారులను తీసుకురండి, విద్యార్థుల్ని తీసుకురండి అని కొత్త కొత్త వాళ్ళని తీసుకొచ్చి వేలాది మందిని చూపించడానికి షో చేసేవాళ్ళు అప్పట్లో. వీళ్ళు ఇది రాస్తున్నారనమాట. సరే, సుగాలి ప్రీతి మరణంతో పవన్ రాజకీయం అని పవన్ కళ్యాణ్ సుగాలి ప్రీతి మరణాన్ని ఏ విధంగా రాజకీయంగా వాడుకున్నారనేది రాశారు. తర్వాత స్మార్ట్ కార్డు కోసం వెళ్ళి వృద్ధుడు మృతి. టీడీపీ కూటమి ప్రభుత్వం పంపిణీ చేస్తున్న స్మార్ట్ రేషన్ కార్డు కోసం వెళ్ళిన వృద్ధుడు ప్రాణాలు కోల్పోయాడు. దళితులపై టీడీపీ నాయకులు దౌర్జన్యం. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో శ్రీరంగరాజపురం ఎర్ర కొంట వద్ద దళితులపై టీడీపీ నాయకులు దౌర్జన్యానికి పాల్పడ్డారు. ఇరవై ఏళ్లుగా వారు నివసిస్తున్న ఇళ్లను ధ్వంసం చేయడానికి ప్రయత్నించారంట. ఇక ఇసుక నేలలో ప్రధాన డ్యామ్ గ్యాప్ టూ డిజైన్కు ఓకే. పోలవరం జాతీయ ప్రాజెక్టు ప్రధాన డ్యామ్ గ్యాప్ టూలో ఇసుక నేలలో నిర్మించే భాగం డిజైన్కు అంతర్జాతీయ నిపుణుల కమిటీ సూత్రప్రాయంగా అంగీకారం తెలిపిందంట.
యూరియా బస్తీ మే సవాల్, పంపిణీలో తీవ్ర ఉద్రిక్తతలు. నంద్యాల జిల్లా కొండాపురంలో విఏఏపై టీడీపీ శ్రేణుల దాడి, తూర్పుగోదావరి జిల్లా కోరుకొండలో రైతుల ఘర్షణ అని యూరియా కొరత ఉంది, రైతులకు విపరీతంగా రిక్వైర్మెంట్ ఉంది. సో ఆ డిమాండ్కి తగ్గ సప్లై లేకపోవడంతో ఎక్కడ ఉందని తెలుసుకుంటున్న రైతులు అక్కడికి వెళ్ళిపోతున్నారు. ఇక సాక్షిలో మరో ఇంపార్టెంట్ వార్త రాశారండి. ఖరీఫ్ ఉఫ్ అని అతివృష్టి అనావృష్టి పరిస్థితులతో రైతు కన్నీరు, కనీసం అండగా నిలవని కూటమి ప్రభుత్వం, ఇప్పటికే లక్ష్యానికి దూరంగా పంటల సాగు, జాతీయ స్థాయిలో తొంభై ఏడు పాయింట్ తొమ్మిది మూడు శాతంలో విస్తీర్ణంలో పంటలు సాగు అవుతున్నాయి. తెలంగాణలో తొంభై మూడు పాయింట్ ఏడు శాతంలో పంటలు సాగు అవుతున్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం అరవై నాలుగు శాతం కూడా పంటలు సాగు అవ్వడం లేదు. సో బాగా వైఫల్యం, ప్రభుత్వ వైఫల్యం ఇది అని జిల్లాల వారీగా కూడా ఒక లెక్క రాశారు. ఏ ఏ జిల్లాలో ఎంత సాగు అవుతోంది, ఎంత తగ్గింది, గతేడాది ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, మొత్తం మీద ఖరీఫ్ సాగు విస్తీర్ణం లక్ష్యం ఎంత అనేది జాతీయ స్థాయితో పోలుస్తూ ఖరీఫ్ ఉఫ్ అని ఒక ఇంపార్టెంట్ మంచి వార్తే రాశారు. ప్రభుత్వం అసలు రైతులకు డబ్బులు ఇవ్వలేదు టైంకి, ఇప్పుడు యూరియా ఇవ్వట్లేదు, వర్షాలు కూడా సరిగ్గా పడలేదు, ఈ కారణాలన్నీ ఉన్నాయన్నట్టు రాసుకొచ్చారనమాట. ఇక కోటంరెడ్డి హత్య కుట్రపై సిబిఐ విచారణకు సిద్ధమా? మీరు పెంచి పోషించిన రౌడీ మూకలే మిమ్మల్ని చంపుతాయా? మీ అనుచరులతో వీడియో చేయించి విడుదల చేయడం హాస్యాస్పదం కాదా? వైఎస్ జగన్ రాజకీయ భిక్షతో ఎదిగి వైఎస్ఆర్సీపీపై నిందలా? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ధ్వజం అని వార్త రాశారు. తర్వాత అధ్వానంగా కాదు అద్దంలో కాదు అధ్వానంగా రోడ్లు పలు జిల్లాల్లో వేసిన మరునాడే కొట్టుకుపోయాయి. ఆర్అండ్బి మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ధ్వజం, రెండు లక్షల కోట్ల అప్పు, రాష్ట్ర ఆదాయం ఎక్కడికి పోయింది అని రోడ్ల గురించి కూడా వీళ్ళు మాట్లాడుతున్నారు. గత ఐదేళ్లలో రోడ్లు వేయడం చేత కాదు, వీళ్ళు ఇప్పుడు రోడ్ల గురించి మాట్లాడుతున్నారు. సరే, ఏదైనా రాజకీయంలో తప్పదులే, కానీ అందులో ఒక సొంత పేపరు. సరే, అది పక్కన పెట్టేసి సాక్షి అయిపోయింది. ఆంధ్రజ్యోతిలో చూస్తే ప్రభుత్వంలో వైసీపీ ఫేక్లని ఏకంగా ఫేక్ జీవోల సృష్టి, సర్కారు ప్రతిష్ట దిగజార్చే యత్నం, సచివాలయంలో కీలక విభాగాల్లో జగన్ సానుభూతి పరుల హల్చల్, వారి అండతోనే జీవోలు లీకులు, నాడు జగన్ ప్రమాణ స్వీకారంతో పాటే సచివాలయం శాఖల్లో ఒకేసారి బదిలీలు, కూటమి సర్కారు నేటికి మీనమేషాలు, నకిలీ పోస్టులు, జీవోలపై ఖండనకే సరి, కఠిన చర్యలు తీసుకోకపోతే కష్టాలే అని ఫస్ట్ టైం ప్రభుత్వ జీవోలను కూడా ఫేక్ చేశారు తెలుసా. నిన్న ఆగస్టు ఇరవై రెండో తేదీన వచ్చిన వన్ ఫైవ్ ఫోర్ ఫైవ్ జీవోని జీవో నెంబర్ కాస్త మార్చి డేటు మార్చి వన్ ఫైవ్ సెవెన్ ఫైవ్ అని పేరు పెట్టి ఆగస్టు ఇరవై తొమ్మిదో తేదీన రిలీజ్ చేశారు ఫేక్ జీవో. ఇదేంటంటే వివిధ ప్రభుత్వ సంస్థలు, సొసైటీలు, కార్పొరేషన్లో పనిచేస్తున్న ఉద్యోగుల పదవీ విరమణ వయసు అరవై ఐదేళ్లకు పెంచబోతోంది ప్రభుత్వం అనే ఒక పుకారును సృష్టించి దాన్ని జీవోగా తీసుకొచ్చి మంత్రివర్గ ఉపసంఘాన్ని వేశారు అని ఒక ఫేక్ జీవో సృష్టించారనమాట. అది ప్రభుత్వానికి చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే జీవోలు కూడా ఫేక్ వస్తాయని ఎవరు ఊహించరు. ఏదో ఫోటోలో, వీడియోలో, మార్ఫింగ్లో వస్తాయి అనుకుంటారు తప్ప జీవోలు కూడా ఫేక్ వస్తాయంటే ఎవరు ఊహించరు. కానీ అది రావడంతో ప్రభుత్వం ఒక్కసారిగా నాలుక కరుచుకొని కొంచెం జాగ్రత్త పడి అప్రమత్తమై ఇమీడియట్గా అది ఫేకు, దాన్ని నమ్మొద్దు అని చెప్పుకొచ్చారు. మనం కూడా నిన్న వీడియో చేసాం, ఫేక్ ఏది, ఒరిజినల్ ఏది, ఫేక్ని ఎలా చెక్ చేయాలి అనేది కూడా నేను చెప్పాను. ఏది ఫేక్ ఏది ఒరిజినల్, జీవోలు ఎలా చెక్ చేయాలి అనేది కూడా నేను నిన్న చెప్పాను. G O I R dot A P dot G O V dot in ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి మీకు జీవో నెంబర్ తెలిస్తే ఆ జీవో నెంబర్ సెర్చ్ చేయండి, అందులో వచ్చేది ఒరిజినల్. సో ఇవి మూడు పత్రికల్లో వచ్చిన అంశాలు. సో కీలకమైన వార్తాంశాలన్నీ కూడా కవర్ చేసాం. కొంచెం పని మీదే తిరుగుతున్నా, చాలా ఇంపార్టెంట్ పని చెప్తున్నాను కదా. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు దాదాపుగా రెండు ఛానల్ ద్వారా మనకి ఏడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ వరకు ఉన్నారు కదా. మనకి డిజిటల్ మీడియాలో ఒక బలమైన పునాది ఏర్పడింది. సో దానికి మీరందరూ కారణం. న్యూస్ పేపర్ అనాలిసిస్తో మొదలుకొని ఇతర అనాలిసిస్ వీడియోలన్నీ కూడా మీరు చూస్తూ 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 నన్ను ఒక స్థాయికి, మన ఛానల్ని ఒక స్థాయికి తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ అంశాల్లో ఇతర మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్లో చెప్పినవి వాస్తవం కాదో నమ్ముతారో లేదో తెలియదు, కానీ మన ఛానల్లో చెప్పింది మాత్రం నైంటీ పర్సెంట్ క్రెడిబిలిటీ ఉంటుంది, నమ్ముతున్నారు. ఈవెన్ పెద్ద స్థాయిలో వాళ్ళు కూడా మన ఛానల్లో వచ్చి చూస్తున్నారు. అందుకే నేను కూడా కంటెంట్ విషయంలో చాలా అప్రమత్తంగా ఉంటున్నాను. సో దీనిలో భాగంగా మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి ఈ పునాదుల్ని వాడుకొని ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే ఏం చేయాలి అన్నది ఆలోచించి మీకు ముందుగా చెప్పినట్టు ఒక మొబైల్ యాప్ అండ్ ఒక మ్యాగజైన్, ఈ రెండింటి పని మీద విపరీతంగా తిరుగుతున్నా, విపరీతంగా వర్కౌట్ చేస్తున్నా. ఎందుకంటే ఒకసారి మనం లాంచ్ చేసిన తర్వాత వెనకడుగు వేయకూడదు. ఏదో ఒక ఐదు లక్షలో, పది లక్షలో, పదిహేను లక్షలో, ఇరవై లక్షలో పట్టుకొని లాంచ్ చేసేస్తాం, కానీ దానికి ప్రాఫిట్ అంత ఈజీగా మొదట్లో స్టార్ట్ అవ్వదు. సో మనం పట్టుకున్న బడ్జెట్ ముందు అయిపోద్ది, తర్వాత నడపలేం. సో కనీసం ఒక ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు నడపాలి అంటే దానికి ఒక సుదీర్ఘ లక్ష్యం ఉండాలి, ప్రణాళిక ఉండాలి, కార్యాచరణ ఉండాలి, టీం ఉండాలి, back and front end team ఉండాలి, కంటెంట్ గురించి ఒక ఆలోచన ఉండాలి, అన్నిటికీ మించి బడ్జెట్ ఉండాలి. ఇవాళ రకరకాల ఆలోచనలు ఉన్నాయి. సో వాటన్నింటినీ సాకారం చేసే దిశగా మొబైల్ యాప్, దానికి అనుబంధంగా మ్యాగజైన్ రెండూ వస్తాయి. మనం ఇచ్చే మ్యాగజైన్ కూడా డిఫరెంట్గా ఉండబోతుంది. సో అవన్నీ నేను చెప్తాను. ఆ పని మీద నేను పదే పదే తిరగాల్సి వస్తుంది, తిరుగుతున్నాను, ఏమీ అనుకోద్దు. మ్యాక్సిమం ఇంకొక పదిహేను ఇరవై రోజుల్లో మన ప్రయత్నాలన్నీ సక్సెస్ అయిపోవచ్చు. Thank you.